Welcome to Geethasri home cooking channel. నేను మీ శ్రీనివాస్. ఈ video లో టమాటో మిల్ మేకర్ కర్రీ ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇది మంచి ప్రోటీన్ ఫుడ్ అండి. మటన్ చికెన్ లాగానే ఇది ఎంతో టేస్టీగా ఉంటుంది. మనం ఇప్పుడు ఎలా చేయాలో ప్రాసెస్లోకి వెళ్దాం. ఈ టమాటో మిల్ మేకర్ కర్రీ చేయటానికి ముందుగా స్టవ్ మీద మనం ఒక పాత్ర పెట్టుకొని ఇందులో గ్లాసు వాటర్ పోయండి. ఈ వాటర్ పోసి కొంచెం సాల్ట్ జల్లి ఒక్క రెండు నిమిషాల పాటు ఈ వాటర్ని మరగనివ్వండి. వాటరు కొంచెం మరిగిన తర్వాత ఇందులో ఒక కప్పు meal maker వేసుకుంటున్నాను. meal maker వేసుకొని వీటిని ఉడకనివ్వాలండి. ఒక్క రెండు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అంటే ఒక పొంగొచ్చే వరకు ఉడకనిస్తే సరిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసి వీటిని ఒక వడగిన్నెలో తీసుకొని పక్కన పెట్టుకోండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక నాలుగు లవంగింజలు, రెండు కొంచెం దాల్చిన చెక్క వేసుకోండి. అలాగే ఒక్క టేబుల్ స్పూను ధనియాలను కూడా వేసుకొని వీటిని దోరగా వేయించండి. ఇలా దోరగా వేపిస్తూ చివరగా ఒక్క టేబుల్ స్పూను గసగసాలను కూడా వేసుకోండి. ఈ గసగసాలు చివరిలో వేసుకోవాలండి. గసగసాలు వేగిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్లో తీసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకొని ఇందులో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఈ మెంతుల్ని ఈ విధంగా వేపండి. ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసుకొని దాన్ని కూడా ఈ విధంగా వేపుకోండి. ఈ విధంగా కొంత దోరగా వేగిన తర్వాత ఇందులో మనము ముందుగా సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిపాయని, రెండు పచ్చిమిరపకాయలు చీలిక కట్ చేసుకొని ఇందులో వేసుకొని బాగా మగ్గనివ్వండి. ఇప్పుడు సాల్ట్ జల్లుకొని మూత పెట్టి మగ్గనిచ్చామంటే ఈ ఉల్లిపాయలు తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మనము ఈ దశలోనే కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా కలిగి తిప్పుకొని మూత పెట్టి మనం ఒక్క నాలుగు నిమిషాల పాటు మగ్గనిద్దాము.
మధ్య మధ్యలో మూత తీసి ఈ విధంగా కలిగి తిప్పుకుంటూ ఉండాలి. ఉల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా మూత పెట్టి మగ్గనివ్వాలి. చూడండి, ఉల్లిపాయలు ఏ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చినాయో. ఇప్పుడు ఇందులో ఒక్క హాఫ్ టేబుల్ స్పూను పసుపు వేసుకోండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని మరియు ఇందులో ఒక్క టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక్క టేబుల్ స్పూన్ మాత్రమే వేసుకోండి, పిచ్చేసుకోమాకండి. దీన్ని కూడా బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఇలా కలుపుకుంటూ ఏపండి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ కేజీ టమోటాలని ఈ విధంగా సన్నటి ముక్కలుగా తరుక్కుని వేసుకొని బాగా కలిగి తిప్పుకోవాలి. బాగా కలిగి తిప్పుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి. ఈ టమోటాల్లో బాగా నీరు ఊరి మెత్తగా స్మాష్ అయ్యేంత వరకు వీటిని మగ్గనివ్వాలి. మూత పెట్టి మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా టమోటాలు మెత్తగా స్మాష్ అయ్యే వరకు అప్పుడప్పుడు మూత తీసి చూసుకుంటూ మగ్గనివ్వాలండి. చూడండి, టమోటాలు ఎంత బాగా మగ్గినాయో, ఎంత బాగా స్మాష్ అయినాయో. మూత తీసి ఈ విధంగా కలుపుకుంటూ ఇప్పుడు మనము మనం ముందుగా రెడీ చేసుకున్నటువంటి ధనియాల పొడిని రెండు రెండు టేబుల్ స్పూన్లు వేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇందులో ఒక్క హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా వేసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోతుంది, ఎందుకంటే మనం ఆల్రెడీ ధనియాల్లో చెక్క, లవంగాయలు ఇవన్నీ వేసాం కాబట్టి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సరిపోద్ది. అయినా వేసుకోకపోయినా పర్లేదండి, వేసుకోవాల్సినంత నెస్ట్ ఏమి లేదు. బాగా కలుపుకొని ఇలా బాగా కలుపుకొని ఇప్పుడు మనము కస్తూరి మేతిని వేసుకుందామండి. కస్తూరి మేతిని కొంచెం వేడి చేసుకొని కనుక ఈ విధంగా నలుపుకుంటూ కనుక వేసామంటే కూర కమ్మని టేస్ట్ వస్తుంది, మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకుందామండి. సాల్ట్ చెక్ చేసుకుందాం, సాల్ట్ సరిపోయిందా సరిపోలేదా అని. సరిపోలేదండి, అందుకని నేను ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ని చల్లుకుంటున్నానండి. ఎందుకంటే మనం మిల్ మేకర్ కూడా వేసుకుంటాం కాబట్టి సరిపోకపోవచ్చు. సాల్ట్ చల్లుకొని ఈ విధంగా తిప్పుకొని మనం ఇప్పుడు కారాన్ని వేసుకుందాము. ఒక్క రెండు టేబుల్ స్పూన్లు కారాన్ని ఈ విధంగా వేసుకుంటున్నానండి. నే మాకైతే ఈ రెండు టేబుల్ స్పూన్లు సరిపోద్ది, మీకు సరిపోకపోతే ఇంకొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకుంటూ ఇప్పుడు ఇందులో మనము ముందుగా ఉడకబెట్టి రెడీగా ఉంచుకున్నటువంటి మిల్ మేకర్లని కూడా ఇందులో వేసుకుందాము. మిల్ మేకర్లు ఇందులో వేసుకొని బాగా కలుపుకుంటూ ఒక్క నిమిషం పాటు మూత పెట్టి వీటిని కూడా మగ్గనిద్దాము.
చూడండి ఎలా ఉడికిందో. ఇప్పుడు మనం గ్రేవీ గురించి ఒక్క గ్లాసు వాటరు యాడ్ చేద్దామండి. ఒక గ్లాసు వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక్క ఐదు నిమిషాల పాటు ఉడకనిద్దాము. అంటే మధ్య మధ్యలో మూత తీసి తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. చూడండి, ఇప్పుడు ఆయిల్ అంతా బయటకు వచ్చి ఏ విధంగా ఉడికిందో చూడండి. ఇప్పుడు ఇందులో మనము సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి కొత్తిమీరని చల్లుకుందామండి. మంటను ఆపేసి ఈ కొత్తిమీరని చల్లుకుందాము. Meal maker tomato curry ready అయిందండి. నాన్ వెజ్ తినని వాళ్లకు ఇది ఒక మటను చికెన్ లాగా ఉంటుందండి. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.